Hello guys, పొద్దు పొద్దున టైం అయితే నాకు తెలిసి అరౌండ్ 5 అట్లా అయితే ఉండొచ్చు. మేమైతే 5 o'clock అయితే బయటికి వచ్చినాం. ఎందుకు బయటికి వచ్చినాము అని అంటే యాక్చువల్లీ ఎర్రగడ్డలో సండే మార్కెట్ ఉంటుందంట గాయ్స్. సో మేము విన్నది ఏంటి అని అంటే అక్కడ ఇట్లా క్యాట్స్ కానీ బర్డ్స్ ఇవన్నీ ఇట్లా అమ్ముతారంట చాలా తక్కువ కాస్ట్కి. సో మాకైతే క్యాట్ ఇట్లా పెంచుకోవాలని ఎప్పటి నుంచో ఉండేది. మాకు ఎట్లాగో డాగ్స్ పెంచుకోవడానికి ఎలో లేదు కాబట్టి ఇంకా క్యాట్స్ అయితే పెంచుకుందాం అనేసి అనుకున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళినాం అనమాట. యాక్చువల్లీ నాకు నా బర్త్డే లైక్ September 30కి అనమాట. సో 2 days ముందే అష్రఫ్ ఏం చేసిండంటే, నీకు ఎట్లాగో ఇష్టం కదా, బర్త్డే గిఫ్ట్ లాగా నువ్వు తీసుకో, నీకు నచ్చింది అన్నట్టు తీసుకెళ్ళిండు. సో అక్కడ మేమిద్దరం కలిసి అయితే ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఎంత క్యూట్ ఉండేనో గైస్ అక్కడ ఒక్కొక్కటి చాలా అంటే చాలా క్యూట్ అనిపించినాయి. అంటారు కదా first impression is the best impression అన్నట్టు, మేము వెళ్ళగానే మమ్మల్ని ఇట్లా మంచిగా రిసీవ్ చేసుకుంది. కొన్ని అయితే ఫుల్ అగ్రెసివ్ ఉండే అక్కడ, కానీ ఇది మాత్రం చాలా క్యూట్గా రిసీవ్ చేసుకుంది. ఇంకా మేమైతే అదే తీసుకుందామని ఫిక్స్ అయినాం అనమాట. ఏంటి ఈ ఇట్లా ఈ దాంట్లో పెట్టి తీసుకోబోతున్నారు ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇంట్లో మాకు లవ్ బర్డ్స్ ఉంటాయి కదా గైస్, అవి ఉన్నాయన్నమాట. సో అది దానికి కేజ్ చాలా చిన్నగా ఉందనేసి ఇది పెద్దది కొనుక్కొని పోతున్నాం. ఇంకా యాక్చువల్లీ ఆ క్యాట్కి కూడా ఉండేది, కాకపోతే వాడు దానికి కూడా ఎక్స్ట్రా ప్రైస్ ఇచ్చి చెప్తున్నాడు. సో ఇంకా అవసరం లేదనేసి ఇందులో తీసుకెళ్తున్నాము. అందరు వెరైటీగా చూస్తుండే. ఇంకా ఇంటికైతే తీసుకెళ్తున్నాం. ఇంకే వెళ్ళే దారిలోనే పడుకోయింది పాపం, ఎంత క్యూట్గా అనిపిస్తుంది కదా. మేమైతే ఫస్ట్ టైం గాయస్ ఇట్లా లైక్ పెంచడం అయితే. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ ఉండే, దాన్ని మంచిగా చూసుకోవాలి హెల్తీగా అన్నట్టు. గాయస్ మీకు కూడా ఇలాంటి తక్కువ ప్రైజెస్లో డాగ్స్ కానీ క్యాట్స్ కానీ బర్డ్స్ కానీ తీసుకోవాలి అని అనుకుంటే, ఇది నేను ఎక్కడ తీసుకున్నా అనేది మీకు తెలియాలి, ఎంత ప్రైస్కి తీసుకున్నా అని మీకు తెలియాలని అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేసేస్తా అక్కడే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచిపోయినాం కాబట్టి ఇక అలసిపోయినాం అనమాట. ఇంకా ఇక్కడ ఫాదర్ అండ్ సన్ ఇద్దరు కూడా మంచిగా స్లీప్ వేస్తున్నారు.